Welcome back to my channel. ఇక ఈరోజు డేటు 28/12/2024. మనం ఈ వీడియోలో కోలారు, వడ్డీపల్లి, వి కోట టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ సూపర్ టాప్లు 300 అయితే టాప్ రేట్ పడింది. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకుంటే కోలార్లో 70 రూపాయల నుంచి 80 రూపాయలు, 90 రూపాయలు, 100, 150, 200, 220, 240 రూపాయల వరకు అయితే కోలార్లో యావరేజ్ రేట్లు అయితే పలికాయి. వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 350 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఈ యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 220, 230, 240, 250 వరకు యావరేజ్ అయితే వడ్డీపల్లిలో పడ్డాయి. ఇక వి కోట విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే 15 కేజీల బాక్స్ 350 రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 120, 140, 200, 250, 300 వరకు యావరేజ్ రేట్లు అయితే పలికాయి.